హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. మరి ఈరోజైతే ఇంట్లో పిల్లలందరికీ జలుబులు దగ్గులతో ఉన్నారు, ఇంకా లెగలేదండి. కొంచెం లేట్గా లేస్తారు ఇవాళ. నేను కూడా కొంచెం లేట్గానే లేసాను, నాకు కూడా అట్లాగే ఉంది. అయితే మరి లేసేందుకు ఇల్లు వాకిలన్నీ శుభ్రంగా ఊడ్చుకుని, తుడుచుకుని, కడుక్కుని, మరి ఇదిగో బట్టలు కూడా కొన్ని ఆరేసాను, కొన్ని ఏమో వేస్తా ఉన్నాను. మరి ఈ బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఈరోజు నేను ఏం పనులు చేసుకున్నాను, కొన్ని పనులు అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. మరి ఇప్పుడు చూపిస్తాను చూడండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి. మరి ఈరోజు నేను చేసుకునే పనుల్లో కొన్ని పనులు అయితే మీకు చూపిస్తున్నాను, నేనేం చేస్తున్నానో చూసేయండి. పిల్లలైతే కొంతమంది లేసారండి, కొంతమంది అయితే లేవలేదు. ఎందుకంటే మరి కొంచెం జలుబు దగ్గుతో బాధపడుతూ ఉన్నారు పిల్లలు. మరి షైనీ బాబు వాళ్ళు గట్రా లేగలేదు, ఇంక ఈ గదిలో కూడా పడుకున్నారు. అయితే మరి నేనైతే ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి మరి ఏమేమి పనులు ఉన్నాయో టిఫిన్లకు కానీ అవి కానీ మరి పిల్లలు ఏమేమి తింటారో వాళ్ళకైతే సిద్ధం చేస్తానండి. లక్కీ, మా లక్కీ చూడండి అలా చూస్తుంది, పరుగులాడుతుంది, నేను పైకి వస్తున్నానా లేదా అని చెప్పి. అదిగో అదిగో పైకి వస్తున్నానా లేదా అని చెప్పేసి ఎలా చూస్తుందో చూడండి. ఆడికి వెళ్ళి ఇంట్లోకి వెళ్తానా బాగా పైకి వెళ్తానా అని చెప్పి చూస్తూ ఉంటుంది అనమాట. నువ్వే అన్నాడు, అదిగో పైకి పద. కిచెన్లోకి అయితే వచ్చానండి నేను. ఇవి వస్తారా మా లక్కీ ఇంటికి కూడా వచ్చేసినాయి. ఎందుకంటే పాలు తాగుదామని చెప్పి వచ్చినాయి. నేను మంచిగా తాగుతున్నా. ఏం కావాలి పాలా? రాత్రి అయితే దోశలకు పిండి వేసానండి. చక్కగా పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ పిండి అయితే దోశలు వేస్తాను ఈరోజు పిల్లలకి. ఆల్రెడీ రాత్రి అంట్లు గింట్లు అన్నీ కడిగేసుకుంటాం కదా మేము, అందుకని పొద్దున్నే కిచెన్లోకి వచ్చేసరికి అయితే అంట్లు పని కానీ ఊడ్చుకోవటం కానీ ఏమి ఉండదండి. ఆల్మోస్ట్ రాత్రే కడిగేసుకోవటం, తుడుచుకోవటం, ఊడ్చుకోవటం అన్నీ చేస్తాము. పొద్దున్న పూట మాత్రం బయట ఊడ్చుకుంటాం అనమాట. బట్టలు ఒకటి ఆరేసాను. మరి పిల్లలైతే కొంతమంది లెగలేదు, ఎందుకంటే జలుబు దగ్గుతో బాధపడుతున్నారు. నాకు కూడా అట్లాగే ఉందండి. అయినా కానీ మరి నాకు తప్పదు కాబట్టి నేనైతే లేచి చేసుకుంటున్నాను. మరి పిల్లలకి ఏదొచ్చినా అన్నీ నేను చూసుకోవాలి కాబట్టి మరి నాకు బాగోపోయినా కానీ లేచి మరి పనులు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పిండి కలిపేసి ఇక్కడ పెడుతున్నానండి.
దోశలు వేసుకుంటాను. ఈ లోపల లక్కీ మీకు పాలు ఇచ్చేసి నేను పైకి వెళ్ళి ఒకసారి మిద్దె తోటలో ఏమైనా ఉన్నాయేమో చూసి ఎలాగుందో చూసుకుని వస్తానండి. ఎందుకంటే పిల్లలు ఇంకా లేగలేదు కదా, వాళ్ళు వేసేటప్పటికే టిఫిన్ వేసి పాలు గట్టి కాసిస్తానండి. ఇప్పుడు నేను మిద్దె తోటలోకి అయితే వెళ్ళి వస్తాను మిక్కీ లక్కీకి పాలు పెట్టేసి. టిఫిన్ అయితే దోశలు వేస్తున్నానండి. పిల్లలు దోశలే కావాలని అడిగారు, ఇడ్లీ వేద్దాం అనుకున్నాను కానీ దోశలు అడిగారు కాబట్టి దోశలు అయితే వేస్తున్నాను. దోశలు అంటే ఇంట్లో మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా మంది దోశలు ఇష్టంగా తింటారు, కొంతమంది ఏమో ఇడ్లీ తింటారు. నేనైతే ఇడ్లీ తింటాను ఎక్కువ, మా పిల్లలకేమో దోశలు కావాలన్నమాట. ఎక్కువ పెసరట్లును మామూలు దోశలు అయితే వేస్తూ ఉంటానండి నేను. నేనైతే ఇడ్లీ వేసుకుంటాను అనమాట. కోడిగుడ్డు అట్టేసుకున్నా బాగుంటుంది. దీని మీద కోడిగుడ్డు కొట్టేసేసి కొంచెం ఉప్పు కారం వేస్తే బాగుంటుందండి. కానీ నేను కోడిగుడ్డు అట్టు అయితే వేయట్లేదు, మామూలు దోశలు వేస్తున్నాను అనమాట. దోశలు కట్టేసి చక్కగా ఎక్కడెక్కడ పెట్టేసి వెళ్ళి షైన్ తల్లి లేపి స్నానం చేసి రెడీ చేయాలండి. షైన్ తల్లి పట్టు. షైన్ తల్లికి అయితే స్నానం చేయించారండి. జలుబు వచ్చింది బాగా, కొంచెం రాత్రి నుంచి బాగాలేదు, అయినా కానీ మరి స్నానం చేయించి కొంచెం లేట్గా లేసింది. మరి ఇప్పుడైతే దోశలు చేశాను కదా, మరి తీసుకొచ్చి అయితే పెడుతున్నానండి. హాయ్ చెప్పమ్మా అందరికి. బనీన్ వేసుకుంది, ఖాళీగా ఉంటుందని చక్కగా. హాయ్ చెప్పు అందరికి. అటు అటు తిరుగు. మా షైన్ తల్లి అంటే చాలా మంది ఇష్టపడి చాలా మంచి మంచి కామెంట్స్ అయితే పెడతా ఉన్నారండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. మా షైన్ తల్లి మిమ్మల్ని అందరి గురించి దేవుడి దగ్గర ప్రార్థన అయితే చేస్తుంది. మన సబ్స్క్రైబ్ వ్యూయర్స్ షైన్ తల్లి అడిగిన ప్రతి ఒక్కరి కోసం షైన్ తల్లి ప్రార్థన చేస్తుంది. చేస్తున్నావా? మన వీడియో చూసే ప్రతి వాళ్ళు అంటే చాలా ఇష్టం అంటారు షైన్ తల్లికి. అంత ఇష్టం, అంత ఇష్టం. పట్టేసి తినేసి.
ఇప్పుడైతే టిఫిన్ అయితే పెడతా ఉన్నానండి. నాకు కూడా చాలా నీరసంగా ఉంది, జలుబు గట్ట ఎక్కువగా ఉంది. అయినా కానీ మరి తప్పదు కాబట్టి పనులు అయితే చేస్తూ ఉన్నాను. టిఫిన్ పెట్టేసి షైన్ తల్లికి ఇంకా వంట అయితే చేయాలండి, చేస్తాను. షైన్ తల్లికి అయితే టిఫిన్ పెట్టేసానండి. ఇదిగో చక్కగా మరి కూర్చుంది. తర్వాత ఏమో టీవీ అయితే పెట్టాను, అందులో పాటలు వింటూ ఉంటుందండి. ఇప్పుడు నేను వెళ్ళి వంట అయితే చేసుకుంటాను పిల్లల కోసం. షైన్ తల్లి టీవీ ఎలాగా పెట్టు, నొక్కు. అబ్బా నొక్కమ్మా, ఎలాగొస్తుంది? అదిగో పెట్టు పెట్టు. అలాగైతే మరి యాడ్లు వచ్చినప్పుడు స్కిప్ చేసుకుంటూ ఉంటుందండి, అలా నొక్కుంటూ ఉంటుంది. ఈ లోపు కూర్చుని ఉంటుంది ఇక్కడే, పాటలు వింటూ ఉంటుంది. నేను వెళ్ళేమో ఏం చేస్తానమ్మా, నేను వెళ్ళి వంట చేసుకుంటానే. మిద్దె తోటలోకి వచ్చానండి. పైన లక్కీ మిక్కీకి పాలు గట్ట పోసేసి మరి పైకి అయితే వచ్చాను. ఇదిగోండి వంకాయలు అయితే కోస్తున్నాను, కోసాను అక్కడ కొన్ని కాయలు. ఇగో ఆకుకూరలు కూడా ఉన్నాయి, తర్వాత ఇగో పూలు కూడా ఉన్నాయి. రోజు పొద్దున్నే నా పనులతో పాటు ఒకసారి ఇక్కడికి వచ్చి ఏమేమి ఉన్నాయి ఆకుకూరలు కానీ పువ్వులు కానీ తర్వాత వంకాయలు కూరగాయలు ఏమైనా ఉంటే కోసుకుని మరి ప్రతిరోజు పొద్దున్నే చూసుకుని వెళ్తానండి. సాయంకాలం అయితే పిల్లలు మేము వచ్చి మొక్కలకు వాటర్ గట్రా పోసుకుంటూ ఉంటామండి. మరి ఇదిగో వంకాయలు కోసాను, తర్వాత పూలు కూడా కోసాను. మరి అక్కడ చింత చిగురు ఉందండి, ఈరోజే వచ్చి ఉంది, బాగుంది, కోసుకుందాము. ఇదిగో చూడండి ఎలా వస్తుంది నారింజకాయలు, ఇప్పుడిప్పుడే కాస్తా ఉన్నాయి అనమాట. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. కాకరకాయలు ఇగోండి, కాకరకాయలు కూడా బాగానే వచ్చినాయి. ఇగో మొన్న అయితే కొన్ని కాయలు అయితే కోతులు తినేసినవి. ఏంటయ్యి బీరకాయలు, కాకరకాయలు ఏం పండిపోయింది, గజనిమ్మంటండి, ఎంత బాగుందో. ఇప్పుడు చింత చిగురు అయితే కోసుకుంటానండి. జాంకాయలు గట్రా ఇప్పుడిప్పుడే వస్తా ఉన్నాయి, పెద్ద అవుతున్నాయి. ఇదిగోండి చింత చిగురు చూసారా? నేను చిగురు కోసం ఈ మొక్క అయితే పెట్టుకున్నాను. మొన్న కూడా పప్పు చింత చిగురు వండాను, చాలా బాగుందండి. ఇప్పుడైతే వచ్చింది. గీలకుండగానే మనం కోసుకోవాలన్నమాట, లేకపోతే ముదిరిపోతే బాగోదండి. ఇదిగో సరే చింత చిగురు అనమాట ఇదంతా. ఇప్పుడు నేను కూడా ఇది కోసుకుంటానండి ఈరోజు. చింత చిగురు మనం బయటికి వెళ్ళకుండా కొనుక్కోకుండా వస్తారా, మన మిద్దె తోటలోనే పెంచుకుంటున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
లక్కీ మిక్కీ పాలు తాగేసినాయి కదా, చక్కగా పడుకున్నాయి ప్రశాంతంగా. చిన్న బాబు అయితే చదువుకుంటా ఉన్నాడు. మరి కిచెన్లోకి అయితే వస్తున్నానండి సాయంత్రం కూర్చోబెట్టేసి. ఇదిగో ప్రభుకి దోశ సరిపోలేదంట, దోశలతో పాటు అన్నం కూడా తినేస్తున్నాడు. హలో హాయ్ చెప్పు. వాడికి అన్నం కావాలి. ఇప్పుడైతే నేను అట్లు వేసుకున్నాయి, తర్వాత ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ సదిరేసుకుని ఇప్పుడు నేనైతే మిద్దె తోటలోంచి కోసుకొచ్చినటువంటి ఇదిగోండి ఆకేసి చింత చిగురేసి పప్పు వేసి అయితే వండుతాను. తర్వాత వంకాయల కూర కూడా చేసుకుంటాము. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకుని నేను కూడా రెండు అట్లేసి తింటానండి. తినేసి ఇంక ఈ పనులు అయితే చేసుకుంటాను అనమాట, వంట పనులు. మరి ఇక అన్నం అయితే వండుతానండి. బియ్యం అయితే పోసుకున్నాను. బియ్యం కడిగేసి అన్నం అయితే వండేసి కూరలు అయితే పప్పును చింత చిగురు ఆకుకూర అయితే వండేసుకుంటాను. మరి ఇది గిన్నె కట్టమంట, టిఫిన్లు తిన్నాయి అన్నాలు తిన్నాయి ఉన్నాయి కదా పిల్లలు, అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని మరి ఇప్పుడైతే అన్నం అయితే వండుతానండి. బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. పప్పును చింతచిగురు అయితే కూర వండుతాను. మరి చూసారండి మార్నింగ్ ఇప్పుడు దాకా అయితే ఈ పనులు అయితే చేసుకున్నాను నేను. ఇంకా చాలా పనులు ఉన్నాయి, వీడియోలు ఎంత ఎక్కువైపోద్ది. మరి ఇప్పుడైతే ఇదేనండి వీడియో. ఈరోజు అయితే కొన్ని పనులు అయితే మీకు చూపించాను కాబట్టి మరి పనులు మరి నేనైతే రోజు చేసుకుంటూ ఉంటానండి ఇంట్లో పనులన్నీ కూడా. నేను నాతో పాటు పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. మరి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.